చేస్తారు, జైళ్ళలో పెడతారు, అనుచరుల్ని బయటికి రానియరు. ఇదంతా చేసినప్పుడు వాళ్ళందరినీ కాపాడుకోవడానికి, తనను తాను కాపాడుకోవడానికి అయితే రేపు పొద్దున కేసులు జీవితకాలం ఉండాలి, జీవితకాలం తెలుగుదేశంలోని అధికారంలో ఉండాలి, మనం ఉన్నా లేకపోయినా పర్లేదు, మనం జైల్లో ఉన్నా పర్లేదు అని ఎవడన్నా అనుకుంటాడా? ఫ్యూచర్లో సచ్చినట్టు వాళ్ళు మళ్ళీ అక్కడికి వెళ్తారు.
హ్మ్.
ఇదివరకు రౌడీ నాయకులు, ఫ్యాక్షన్ నాయకుల దగ్గర ఒక ఇది నేను 30 minutes ఇదండి సంగతికి స్టోరీలు చేశాను. అంటే జెమినీలో ఉన్నప్పుడు ఇదండి సంగతి అని ఉండేది, అప్పట్లో బాగా పాపులర్.
హ్మ్.
అరగంట స్టోరీ, 3 స్టోరీలు ఇచ్చేవాళ్ళం, దాంట్లో చాలా హోంవర్క్ చేసేవాళ్ళం అనమాట. అట్లాగే TV9లో 30 minutes మీకు తెలిసిందే. ఈ రెండిట్లో కూడా బాగా కష్టపడాలి ఇవన్నీ. అప్పుడు నేను ఈ ఫ్యాక్షనిజం ఏరియాల్లో, రౌడీయిజం ఏరియాల్లో ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడి కొన్ని స్టోరీలు చేశాను, అందుకని నాకు బాగా గుర్తు.
అవును. హ్మ్.
ఏం చేస్తారంటే అక్కడ రౌడీ నాయకులు వాళ్ళ అనుచరులు కొన్ని కేసుల్లో ఉండాలని వాళ్ళే కోరుకుంటారు, ఫ్యాక్షన్ నాయకులైనా సరే.
గ్రౌండ్ రిపోర్ట్. హ్మ్. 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 హ్మ్.
అలా ఉన్నంతసేపే వీళ్ళ చేతుల్లో ఉంటారు వాళ్ళు.
హ్మ్.
ఎందుకు? ఇవాళ కాకపోతే రేపు మనోడు అధికారంలోకి వస్తాడు, మన మీద కేసులు ఎత్తేపిస్తాడు అని చెప్పి.
హ్మ్.
అదే కనుక వాళ్ళకి మీద ఏ కేసులు లేవు, ఏ ఒత్తిడి లేదు, ఏ పోలీస్ ప్రెషర్ లేదనుకోండి, ఈ నాయకులు కూడా పక్కన పెట్టేసి ఆడి పని ఆడు చేసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి కావాలని అవసరమైతే పోలీసులతో చెప్పి మరి ఏదో ఒక కేసులో వాళ్ళ వాళ్ళు వాళ్ళే ఇరికిచ్చుకుంటారు.
హ్మ్. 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 అవును. అవును.
ఆ విధంగా జరుగుతుంటుంది.
హ్మ్.
లేదా అధికార పక్షం